హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ గుడ్ మార్నింగ్. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇంకా నేను లేచి టైం అయితే అయ్యిందనమాట. ఇంకా లోపల చాలా వేడి వచ్చేస్తుంది, ఎండలు బాగా మూడు రోజుల నుంచి బాగా ఉన్నాయి కదా, బాగా వేడి వచ్చేస్తుంది అనమాట. ఇంకా నేను లేచాను కాబట్టి ఇంకా మా పిల్లల్ని స్కూల్కి వెళ్ళాలి, రెడీ చేయాలి. సాటర్డే వ్లాగ్ అనమాట, అంటే ఈ రోజు వ్లాగే. సో ఇంకా పొద్దున్నుంచి ఇంకా వంట ఏం చేస్తున్నాను అనేది వ్లాగ్ అయితే ఉంటుంది.
దీక్షితు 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 Deekshi Dikshit లేమ్మా, స్కూలు టైం అయిపోతుంది. లోకి అరే నానా లేకండి, లేవాలి ఇద్దరు, స్కూల్కి టైం అయిపోతుంది, స్నానం అది చేయాలి, లేకండి. అబ్బా లేకండి రా, టైం అయిపోతుంది.
కాదు, రైడింగ్ ఇంకా ఉంది వర్క్.
వర్క్ వర్క్ ఉంటే ఉందా, ఏం చేద్దాం, స్కూల్కి టైం అయిపోతుంది, లేకండి. మరి వర్క్ ఉన్నా కూడా ముందు లేచి రాయాలి కదా. సెవెన్ అయిపోయింది, సిక్స్ థర్టీకి లేగుతారేమో అనుకున్నాం. లేకండి తొందరగా కానివ్వండి, ఇద్దరు లేవాలి తొందరగా ఫాస్ట్గా. పాలు పొయ్యి మీద ఎట్టేస్తున్నా, రావాలి. కూలింగ్ తగ్గిద్ది, కూలింగ్ తగ్గినాక కాస్తానమాట పాలు అయితే. లోపు హాట్ వాటర్ తాగేస్తాను. నేను నిండిపోయింది ఫుల్గా, ఒక్కో డ్రాప్ ఒక్కో డ్రాపు. స్కూల్కి టైం అయిపోతుంది, లేవాలి ఇద్దరు. దీక్షిత్ లోహి లేమా. అమ్మో అమ్మో బాబాయ్ బాబాయ్ బాబాయ్. కొంచెం బ్రష్ తీసురానా? బ్రష్ రానా? వాటర్ వేసాను, వాటర్ వేసాను, ఒక్క రెండు నిమిషాలు. బ్రష్ తీసానా? మళ్ళీ పడుకుంటున్నావు ఇక్కడ.
నైట్ ఇంకా వర్షం పడినట్టుందండి, ఇంకా చినుకులుగా కొంచెం మబ్బుగా ఉందన్నమాట. ఇంకా మట్లు కూడా తడిసిపోయి నైట్ ఇంకా వర్షం వచ్చినా తెలియట్లేదు లోపల గది వల్ల.
పడినట్టుంది.
సో వర్షం వచ్చినట్టుంది. ఇంక ఇప్పుడైతే మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక పిల్లలు అయితే లేచారు. ఇంకా వేడి నీళ్ళు పెట్టానమాట, కాగుతున్నాయి. ఇల్లు అది అదే వంటగది నుంచి ఇంకా బయటకు తుడిచేస్తాను ఫస్ట్. ఆ తర్వాత అయితే పిల్లలు రెడీ అయినప్పుడు ఇంకా లోపల బెడ్షీట్స్ అన్నీ తీసి సర్ది అప్పుడు లోపల తుడుస్తానమాట. ఇంకా బయట పక్క అంటే కిచెను బయట తుడిచేసినాక ఇంకా హాట్ వాటర్ అయితే తాగాలి. పిల్లలు అయితే ఇంకా సోఫాలో కూర్చొని ఉన్నాడు అనమాట. ఇంకా పెద్ద బాబు ఇప్పుడే లేచి వస్తున్నాడు. ముందు చిన్నోడు లేచాడు, తర్వాత పెద్దోడు లేచి ఇంకా అట్లా కూర్చుంటున్నాడు అనమాట. ఇంకా పెద్ద బాబు చెప్పిన వెంటనే లెగిస్తాడు, కానీ ఒక్కోసారి మారం చేస్తారు. సో ఎవరైనా అంతే, పిల్లలు పిల్లలు చెప్పిన వెంటనే లేవరనమాట. కొంచెం మనం బుజ్జగిస్తే చక్కగా లెగిసిపోస్తారు, లెగిస్తారనమాట. ఇంక అప్పుడు కొంచెం బుజ్జగించాలి. అరిసే కొద్దీ మనతో పాటు వాళ్ళు అరుస్తారు, అరవకూడదు. మ్యాక్సిమం నేను ఇదివరకు అరిసేదాన్ని, ఇంకా లేవట్లేదు అనేసి ఇంక అప్పటి నుంచి నేను అరవట్లేదు. కొంచెం స్పీడ్గా అయితే చెప్పట్లేదు అనమాట. మామూలుగానే లేపుతున్నాను, చక్కగా లెగిసిపోతున్నారు అనమాట. ఎప్పుడైనా పిల్లల్ని చక్కగా బుజ్జగించు లేపుతారంటే వాళ్ళకి వాళ్ళే చక్కగా లేచిపోతారు. ఇంకా బయట అయితే తుడిచేసాను కాబట్టి హాట్ వాటర్ అయితే ఇంకా హీట్ అయినాయి కదా, కొంచెం చల్లనీళ్ళు పట్టేసుకుని, అంటే కొంచెం బాగా కాగితే చల్లనీళ్ళు కొంచెం పోసుకుంటాను అనమాట. మామూలు వాటరు అది కొంచెం ఇది కొంచెం మిక్స్ చేసుకొని మనకు నాకు వే ఎంత వేడి కావాలో అంత వేడి కలుపుకొని తాగుతానమాట. ఇంకా పొద్దున్నే హాట్ వాటర్ తాగేసి ఆ తర్వాత బ్రష్ అది చేసి ఇంకా పిల్లల్ని అది రెడీ చేయాలి. ఇంకా వాళ్ళు టిఫిన్ తింటూ ఉంటే ఇంకా టీ పెట్టుకుంటాం అనమాట. ఇంక లోపు అయితే సో ఇంకా పొద్దున్నే వ్లాగ్ అనమాట. ఎట్లా ఉంది ఏంటనేది డైలీ వ్లాగ్సే ఇంకా వస్తూ ఉంటాయి. సో బోరు కొట్టకుండా అయితే చూడండి, రోజు రోజు ఒకేలాగా ఉండవు కదా. ఇంకా హాట్ వాటర్ తాగేసి ఇంకా బెడ్షీట్లు అన్నీ సర్దేస్తున్నాను. ముందు దుప్పట్లన్నీ పైన పెట్టేస్తాను అనమాట, తర్వాత ఫోల్డ్ చేసుకోవచ్చు. బెడ్ అంతా నీట్గా ఉండాలి నాకైతే, చిందరవందరగా ఉంటే కొంచెం చిరాకుగా అనిపిస్తుంది. కొంచెం దులపకపోయినా సరే సర్దుకోవాలి అనిపిస్తుంది అనమాట. ఇంకా పిల్లలకైతే ఇంకా బ్రష్లో పేస్ట్ అయితే తెచ్చేసి ఇంకా వెళ్ళన్నానా అనేసి చెప్తున్నాను అనమాట. ఇంకా బ్రష్ చేసి రండి, ఇంక లోపు పాలు పొయ్యి మీద పెట్టేసేసి యూనిఫామ్ అన్నీ రెడీ చేయాలి, ఇంకా టీ బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేయాలి అనేసి చెప్తున్నాను. ఇంకా రెడీ చేసి యూనిఫామ్ అయితే వేసుకున్నారు, టిఫిన్ కూడా తినేసారండి.
ఇట్రా ఇట్రా ఎల్లమాకటు చాలు.
ఇంకా స్టార్ట్ అవుతున్నారు. ఫైనల్గా లాస్ట్కి వెళ్ళే ముందు అయితే షూ అయితే వేస్తాము, ఎందుకంటే బాత్రూమ్కి వాష్రూమ్కి వెళ్ళాలి కదా, కొంచెం లేట్గా వేస్తాం అనమాట.
ఇదే దా లోహితరా తలదూగుతా
షూ అయితే వెళ్ళే ముందు ఒక ఫైవ్ మినిట్స్ వెళ్తున్నాం అనంగా షూ అయితే వేసేస్తున్నాము ఎప్పుడైనా అంతే.
లోహిత
సో ఇంకా నేను ఒకరు చేస్తుంటే మా హస్బెండ్ అయితే ఇంకొకరు చేస్తున్నారనమాట.
రే రా.
అంటే ఒక్కొక్కరు మారం చేస్తే ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. చిరుకొకరికి అట్లాగా ఒకరికి అంటే లేదు, ఎవరి పని అలా అలా చేసుకుంటారనమాట. ఇక్కడ వచ్చేసి పెద్ద బాబు చిన్న బాబుని రమ్మంటున్నాను.
రా.
పిల్లల పని కూడా ఇంకా అయిపోయింది కాబట్టి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు, వెళ్తున్నారనమాట. ఇంకా వెళ్ళలేదు, స్టార్ట్ అయ్యారు బ్యాగులు తీసుకుని. ఇంక ఈలోపు చూసారా వాళ్ళు టిఫిన్ అది తింటే ఇక్కడ వాష్ చేస్తారనమాట. లేదా లేసి కొంచెం షాంపూ ప్యాకెట్ వేసి కడిగాను. ఎందుకంటే కుక్కలు పడుకునేటట్టున్నాయి వెనకమాల అడుగులు అరుగు మీద కంపు కంపు చేసేసినాయి. డోర్ ఓపెన్ చేస్తే చాలా చండాలంగా ఉంది మొత్తం, అదంతా క్లీన్ చేశానమాట. స్మెల్ వచ్చేస్తుంటేను లేజాలు అయితే వేసాను అక్కడ. సో లేజాలు వేసి ఇంకా అట్లా ఉంచేసాను అనమాట. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారు. నైన్ ఎయిట్ థర్టీ అవుతుంది అనమాట, ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా దించేసి రావడానికి అయితే స్కూల్ దగ్గరికి వెళ్తున్నారు. ఇంక ఈ లోపు నాకున్న చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటాను అనమాట. ఆల్రెడీ బట్టల టబ్బు బయట పెట్టేశాను ఉతకడానికి. ఇంకా మా పిల్లలు వెళ్ళిపోతే సగం పని అయిపోయినట్టు ఉంటుంది అనమాట. సో కొద్దిగే కదా ఇంకా బట్టలు ఇంకా ఉతికేసేసి వంట ఏం చేస్తాను అనేది లాస్ట్లో అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే క్యారేజ్ బ్యాగులు కూడా వాష్ చేసేయాలి ఇంక ఈరోజు మధ్యాహ్నం కల్లా ఆరిపోతలేండి, ఎందుకంటే ఎండ బాగా వేస్తుంది కదా. సో తొందరగానే ఇంకా ఆరిపోతాయి కాబట్టి ఉతికేస్తాను. ఇంకా బట్టలు అవి ఉతుకున్నాయి, టిఫిన్ అది వేసుకోవాలి. దోశలు అయితే వేసానండి. ఇంకా దోశలు వేసుకుని ఇంకా తినాలి. సో ఇవాళ బ్రేక్ఫాస్ట్ అదనమాట. సో ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చేసుకుంటున్నాను అనమాట. బట్టలు అయితే ఉతికేసాను. ఇక్కడ వెనకమల వెనకమల కంపుగా చేసినవి అన్నాను కదా, ఇంకా అది ఎక్కడో శుభ్రం చేశాను కానీ నాకు మళ్ళీ కొంచెం చిరాకుగా అనిపించింది. ఎలాగో అక్కడ పెట్టాను కదా, ఇంకా ఇల్లు కూడా మాపు పెట్టేద్దాము నీట్గా ఉంటుంది అనేసి ఇంకా మాపు అయితే పెట్టేసుకుంటున్నాను. మాపైతే ఇంకా పెట్టేశాను అనమాట. మొత్తం అంతా ఇంకా ఆరిపోయింది. అంటే ఆరుతుంది, ఫ్యాన్ వేయలేదు, ఎలాగో మళ్ళీ డోర్ వేసాను తీసాను కాబట్టి ఇంకా గాలి సరిపోద్ది. ఇంక ఇక్కడైతే ఫ్యాన్ వేసాను అనమాట, కొంచెం తొందరగానే ఆరిపోయింది. సో ఇంకా పని అంతా అయిపోయింది కాబట్టి ఇంకా టిఫిన్ అయితే తినాలి. ఇంకా దోశల పిండి అయితే కొద్దిగా ఉంది, ఇంకా రెండు దోశలు అయితే వేసుకుని తినేసి నాకైతే వంట స్టార్ట్ చేసుకోవాలి. తర్వాత అయితే కొంచెం ఫ్రెష్ అప్ అవ్వాలి. మళ్ళీ సింక్లో ఉన్న టీ గిన్నెలు కానీ అలాగే టీ తాగినవి టిఫిన్ తిన్నాయి కూడా మొత్తం బయట వేసేయాలన్నమాట. మొత్తం మార్నింగ్ వచ్చిందండి చాలా బిజీ బిజీ పనులు అనమాట. మధ్యాహ్నం వరకు అయితే ఒకటే పని అయితే ఉంటుంది. ఇక్కడైతే లంచ్కి
టిఫిన్ చేసాక ఎగ్స్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇక్కడేమో రైస్ పెట్టాను అనమాట. ఇంక ఈరోజు లంచ్లోకి అయితే మునక్కాయ అలాగే ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఇంకా మునక్కాయలు అయితే చక్కగా చిన్నగా కట్ చేసుకుని వంట అయితే స్టార్ట్ చేసుకుంటాను.
ఈరోజు లంచ్లోకి కోడిగుడ్డు మునక్కాయ కర్రీ. ఇంకా వాటి కోసం ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ తీసుకోవాలి. ఇగురే చేస్తాను కాబట్టి కొంచెం ఒక ఉల్లిపాయ ఎక్స్ట్రా అయినా తీసుకోవాలి, పులుసుకి అంత అవసరం లేదు. ఇగురు కింద పెడితే ఇంకా బాగుంటుంది కర్రీ అయితే. ఈరోజు ఇంకా లంచ్లోకి మునక్కాయ ఎగ్ కర్రీ అనమాట. చూస్తూ ఉండండి.
చూసారు కదా, ఇంక ఈరోజు లంచ్కి ఎగ్ మునక్కాయ కర్రీ అనమాట. కొంచెం ఇగురుగా పెడదామనేసి ఇంకా ఉల్లిపాయలు అయితే కొంచెం ఫ్రై చేస్తున్నాను. మార్నింగ్ నుంచి ఇంకా నా పనులు అయిపోయాయి అనమాట. Thank you for watching. Bye.